హాయ్ హలో నమస్తే, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో ఖచ్చితంగా కమెంట్లో చెప్పేసేయండి. అండ్ ఈరోజు వీడియో అయితే మేమైతే నరసింహకొండకి వెళ్తున్నాం అనమాట. సో అదే ఇక్కడ మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను నేను. ఇదేంటంటే ఫస్ట్ అయితే నేను రెడీ అవుతున్నాను అనమాట. తలకు పోసేసుకున్నాను అండ్ శారీ అయితే ఇది కట్టేసుకున్నాను. మీకు ఈ శారీ ఒకసారి నేను షేర్ చేశాను కదా, ఆ షార్ట్స్లో షేర్ చేశాను అనుకుంటా. ఈ బుంగరెక్కలు పెట్టి కుట్టుకున్నాను ఫస్ట్ టైము బ్లౌజ్ అని చెప్పేసి. నేను ఎప్పుడూ వేసుకోలేదనమాట. సో నాకు ఎలా ఉంది చెప్పండి, ఈ బ్లౌజు మంచిగా సూట్ అయిందా చెప్పండి. బుంగరెక్కలు సూట్ అయిందంటే నెక్స్ట్ టైం ట్రై చేద్దాము. సో ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను అనమాట. అది కూడా స్పెషల్గా ఈ శారీ కోసం ఎందుకు ట్రై చేశాను అంటే ఇదైతే లంగావోని టైప్ శారీ అనమాట. అందుకని చెప్పేసి సో లంగావోనికి బుంగరెక్కలు బాగుంటాయి కదా అని చెప్పేసి అప్పట్లో వేసుకునే వాళ్ళు ఎక్కువ అది కదా. సో అందుకని చెప్పేసి నేను ఇట్లాగా ట్రై చేశాను అనమాట, ఎలా ఉంటుందా అని చెప్పేసి. సో నాకైతే ఓకే అనిపించింది. మీరు చెప్పండి నాకు సెట్ అయిందా లేదా బుంగరెక్కలు అని చెప్పేసి కమెంట్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? ఎవరైనా చూస్తే కనుక డెఫినెట్గా చెప్పండి నాకు ఎలా ఉంది బుంగరెక్కల బ్లౌజ్ అయితే. అండ్ ఈ సారీ ఎందుకు కట్టుకున్నాను అంటే చాలా ఎక్కువ ఎండలు ఉన్నాయి కదండి, ఎక్కువ వేరే శారీస్ కట్టుకోలేము, కట్టుకున్నా ఎక్కువసేపు ఉంచుకోలేము అనమాట, కొంచెం చిరాకు వచ్చేస్తుంది. సో మనము ప్రశాంతంగా ఉండాలి కదా, ఫ్రీగా ఉండాలి కదా. ఒకటి కట్టుకున్నప్పుడు మనం వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉండాలి కదా, అది కాక ఎండలు కదా, అందుకని చెప్పేసి కంఫర్ట్ చూసుకోవాలి ఫస్ట్ అయితే. అందుకు ఈ శారీ అనమాట. ఈ శారీ నాకు చాలా నచ్చుతుందండి. తీసుకుంది చాలా తక్కువ కాస్ట్లో తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎంత కంఫర్ట్గా ఉంటుందంటే వేసుకుంటే నాకు చాలా చాలా బాగా అనిపిస్తుంది ఈ శారీ అయితే. అలాగే ఉంచుకోబుద్ధి అవుతుంది అనమాట, మంచిగా అనిపిస్తుంది. సో చాలా తక్కువ శారీస్ అలా అనిపిస్తాయి కదా మనకి. సో ఎంత కాస్ట్ పెట్టి తీసుకున్నా కంఫర్ట్గా ఉంటేనే కదా కొంచెం బాగుంటుంది. కంఫర్ట్ లేకపోతే ఏం చేస్తాను చెప్పండి, ఎంత రేటు పెట్టి తీసుకున్నా కూడా పక్కన పడేయాల్సిందే అయ్యి జస్ట్ ఒక 5 మినిట్స్ కట్టుకొని 10 మినిట్స్ కట్టుకొని తీసేయాలనిపిస్తూ ఉంటుంది. సో అలా ఉండకుండా ఈ శారీ అయితే చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను సో ఎండలో వెళ్ళలేదు కదా, ఇదే కొంచెం కంఫర్ట్ ఉంటుంది అని చెప్పేసి నేను ఈ శారీ అయితే కట్టేసుకున్నాను. సో నాకు ఎలా ఉంది శారీ, బుంగరెక్కలు సెట్ అయిందా లేదా అని చెప్పేసి చెప్పండి, ఓకేనా? అండ్ ఫస్ట్ అయితే ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర ఆగామన్నమాట. కొంచెం ఆయిల్ కావాలి కదా, అంటే మనం చాలా దూరం వెళ్ళాలి, మా ఊరు దగ్గర నుంచి దూరం అనమాట నరసింహకొండకి. అందుకని చెప్పేసి ఫస్ట్ అక్కడ ఆగాము. అండ్ తర్వాత అయితే ఫస్ట్ అయితే గుడికి వెళ్ళే ముందు ఇక్కడ శివాలయం ఉంటుందండి, పెన్నా నది దగ్గర శివాలయం ఉంటుంది. అంటే రంగనాలపేట ఉంది కదా, రంగనాలపేట స్వామి రంగనాయకుల స్వామి టెంపుల్ ఉంది కదా, అక్కడి నుంచి పక్కనే అనమాట ఇది. సో బ్రిడ్జి దగ్గర అంటే పెన్నా నది ఒడ్డున ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. శివుడు అమ్మవారు ఇద్దరు చాలా బాగుంటారు. అండ్ ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ స్పెషల్ ఎందుకు వచ్చామంటే నార్మల్గా ఇక్కడ బయట గోశాల ఉంటుంది కదండి, గుడి దగ్గర ఉంటుంది అనమాట బయట. ఎప్పుడు ఇక్కడ పెట్టడం అలవాటు ఈయనకి. సర్లే ఎలాగో ఆ దావను వెళ్తాం కదా అని చెప్పేసి వెళ్ళేటప్పుడు అరటి పండ్లు అయితే తీసుకెళ్ళామన్నమాట.
అరటి పండ్లు తీసుకెళ్ళేసి కొంచెం పెట్టేసి వెళ్ళిపోదామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. సో మామూలుగా ఎప్పుడు లోపల ఉంది కదా గోవు, అక్కడ పెడతాం మేము. బట్ ఈరోజు ఏంటంటే బయట ఉన్నాయండి. సరేలే ఎప్పుడు లోపల పెట్టే వాటికి ఏం పెడతాము, లోపల ఉన్నదానికి ఎవరో ఒకరు తీసుకొచ్చి పెడతానే ఉంటారండి. పాపం బయట ఉన్నాయి కదా ఈ గోవులు అయితే, సో ఈ బయట ఉన్నాయి కదా దీనికి పెడదాం, వీటికి పెట్టేద్దాం అని చెప్పేసి ఫస్ట్ ఇంకా ఇక్కడ పెట్టేస్తున్నామండి. ఎప్పుడు లోపల పెడతా ఉంటాం, సరే ఈసారి ఇక్కడ పెడదాంలే, ఎవరైతే ఏంటి మనం గోమాతకి మన చేతులతో ఏం పెట్టామా లేదా అన్నదే కదా ఇంపార్టెంట్ అని చెప్పేసి ఇక్కడైతే పెట్టేసామన్నమాట. సో ఇక్కడ పెట్టేసాము. అండ్ ఈ పక్క ఒక గోవు వస్తుంది చూసారా, అదైతే పొడి చేస్తుందండి, అసలు మామూలుగా కాదు, కొంచెం జస్ట్ మిస్ మా ఆయన పొడిచేపోయిందనమాట. సో దీనికే పెట్టాము, అది అసలు తినటం లేదు అందుకని చెప్పేసి దానికి పెట్టలేదు. సో ఇట్లాగా అండ్ పెట్టేసి మేమైతే ఇక్కడ బ్రిడ్జి మీద నుంచి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇదైతే బుచ్చి రూట్లో వెళ్తున్నాం మేము. మామూలుగా అయితే ఎప్పుడు మూలాపేట మీద వెళ్తాము, అటు నుంచి అయితే కొంచెం బాగుంటుంది, దగ్గరగా అనిపిస్తుంది. బట్ ఇటు వచ్చాము కదా ఇక్కడ గోవులు పెట్టడానికి, ఇంకా మళ్ళీ ఎందుకు బ్యాక్కి వెళ్ళడము, ఈ రూట్న వెళ్ళిపోదాంలే, హైవే కదా వెళ్ళిపోదామని చెప్పేసి ఇక్కడ ఇటు వెళ్ళారనమాట ఆయన. సో చాలా లాంగ్ అయిపోయింది కానీ వెళ్తే అటు. సో ఏం చేస్తాం, బయలుదేరేసాం, వెళ్ళాలి అంతే అనమాట. వెళ్ళిపోయాము. అండ్ ఇక్కడైతే నరసింహకొండ దాకా అయితే వచ్చేసాము. కొండ మీదకి అయితే ఎక్కుతున్నాం అనమాట. బండి అయితే అస్సలు లాగలేకపోతా ఉందండి, బాగా లాగట్లేదు అనమాట ఎక్కేటప్పుడు బండి నిదానంగా అయితే లాగుతుంది, అట్లా ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఆ స్వామివారి అవతారాలు ఉంటాయి కదా, సో ఆ పక్క రోడ్డుకి ఆ సైడు ఈ సైడ్ కొండ ఎక్కేటప్పుడు ఆ రోడ్డుకి ఆ పక్క ఈ పక్క ఇట్లాగా స్వామివారి అవతారాలు అయితే ఇక్కడ ఉంటారనమాట. విగ్రహ రూపాలుగా ఇట్లా పెద్ద పెద్దగా పెట్టుంటారు, బాగుంటాయి చూడ్డానికి. నార్మల్ డేస్లో అయితే ఇంకా కొంచెం పచ్చగా ఉంటుంది. ఇప్పుడు ఎండలు కదండి, ఎండల వల్ల ఏంటంటే అంత మొత్తం చాలా వరకు ఎండిపోయినట్టు అలా అనిపిస్తుంది మీకు, పలుచ పలుచగా కనిపిస్తూ ఉన్నాయి చెట్లు అవి. మామూలు టైంలో అయితే చాలా బాగుంటుంది చూడ్డానికి, పచ్చగా అనిపిస్తుంటుంది, చాలా అంటే పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. కొంతసేపు ఉండడానికి కానీ మనశ్శాంతిగా చాలా బాగుంటుంది నరసింహకొండ దగ్గర అయితే. అండ్ ఇక్కడ వెళ్ళేటప్పటికి ఏంటంటే స్వామివారి కళ్యాణం జరిపిస్తున్నారండి ఎవరో ఇక్కడ, మరి వాళ్ళ మొక్కుబడి ఏదన్నా ఉందో ఏమో కళ్యాణం అయితే జరిపిస్తున్నారు ఇక్కడ కూర్చొని. సో వెళ్ళగానే స్వామివారి కళ్యాణ భాగ్యం అనమాట. అప్పుడే కంకణం అవి కడతా ఉన్నారండి, ఇంకా స్టార్ట్ అవుతూ ఉందన్నమాట, కళ్యాణం అంతా స్టార్ట్ అయిపోతుంది. కంకణాలు అయితే కడుతున్నారు. సరేలే చూసాం కదా. ఆ తర్వాత అయితే మేము ఆ గుడిలోకి దర్శనానికి అయితే వెళ్ళాము ఇక్కడ చూసుకొని. సో ఇక్కడ స్వామివారికి కంకణాలు అవి కడుతున్నారు, అమ్మవార్లకి స్వామికి అంతా కూడా చేస్తూ ఉన్నారు. సో వెళ్ళగానే స్వామి దర్శనం అనమాట. ఇట్లాగా కళ్యాణం చాలా బాగా చేస్తున్నారు ఎవరో కానీ, అంటే ఉంటాయి కదండి మొక్కుబడులు అలాగా వాళ్ళు చేస్తున్నట్టున్నారు. అండ్ తర్వాత అయితే మేము గుడిలోకి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము.
దర్శనం, స్వామివారి దర్శనం చేసేసుకొని అమ్మవారి దర్శనానికి అయితే పైకి వెళ్ళామన్నమాట. సో అమ్మవారి కంటే స్వామివారి కంటే అమ్మవారి ఇంకొంచెం పైన ఉంటారు కదా. సో అక్కడ అమ్మవారిని అయితే ఆదిలక్షమ్మనైతే ఇక్కడ దర్శించుకున్నాము. ఆదిలక్షమ్మ కాదు, చెంచు లక్షమ్మ. అవునండి, అంటే నాకు కొంచెం అలా అనిపించింది, సారీ అండి. అంటే మాలకొండలో నాకు అలవాటు అనమాట అమ్మ ఆదిలక్షమ్మ అక్కడ, సో అలా వచ్చేసింది అంతే. ఇక్కడ పైన అమ్మవారిని అయితే దర్శించుకున్నాము. అండ్ దర్శించుకొని ఇక్కడ ఏంటంటే ఉయ్యాలు అనమాట, ఉయ్యాల కట్టేస్తూ ఉంటారు ఇక్కడ చెట్టుకి. ఎంతమంది కట్టున్నారో చూడండి. దాంట్లో నేను కూడా కట్టున్నానులేండి ఇంతకుముందు వెళ్ళినప్పుడు. అండ్ ఇక్కడ అమ్మవారి దర్శనం కూడా చేసుకొని కొంతసేపు ఇక్కడ కూర్చున్నాం అనమాట. కూర్చొని కొంచెం అలాగా చూసుకొని అండ్ ఒక 5 minutes అన్న కూర్చుంటాం కదా గుడి దగ్గర వెళ్ళినప్పుడు, కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది. అండ్ ఆ పైనుంచి కొంచెం వ్యూ అయితే మీకు చూపిద్దామని చెప్పేసి అలాగ తీశాను. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే కళ్యాణం ఇంకా కంప్లీట్ అయిపోవస్తుంది. అండ్ అక్కడి నుంచి మేమైతే జొన్నవాడకి వచ్చామన్నమాట. సో నరసింహకొండకి జొన్నవాడకి కొంచెమే దూరం అండి, పెద్ద దూరం ఉండదు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఫస్ట్ నరసింహకొండకి వెళ్ళాము. అండ్ అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ జొన్నవాడ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాము, కామాక్షమ్మ దగ్గరికి అయితే వచ్చాము. అమ్మవారి దర్శనం కూడా చేసేసుకున్నాము. అమ్మవారి దర్శనం చేసుకొని ఇక్కడ మా వారు ఏంటంటే అక్కడ ప్రసాదాల కోసం నిలబడితే నేను అక్కడ ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను అనమాట, అంతే. ఇంకా అక్కడి నుంచి అయితే మేము భోజనం కూడా అక్కడే చేసేసాము అనుకుంటా. అమ్మవారి దగ్గరే అక్కడ భోజనం పెడతారు, ప్రతిరోజు పెడతారండి భోజనము. ఇంకా అక్కడే భోజనం చేసేసుకొని మేమైతే ఇంటికైతే రిటర్న్ అయ్యామన్నమాట. ఇంకా ఎండ మీద వచ్చాం కదా, ఇంటికి వచ్చేటప్పటికైతే ఆల్మోస్ట్ 1:30 2 అయ్యి ఉంటుందండి. మార్నింగ్ 9కి అట్లా బయలుదేరితే మా ఇంటికి వచ్చేటప్పటికి 1:30 or 2 దాకా అయిపోయింది. భోజనం అమ్మవారి దగ్గరే చేసేసి వచ్చేసాము. వచ్చేటప్పుడు అయితే మల్లెపూలు తీసుకొచ్చాను అనమాట. మల్లెపూలు తీసుకొచ్చి కొంతసేపు ఇంకా వాటర్ అయితే తాగేసి అలా గమ్మున కూర్చొని ఉన్నామన్నమాట. ఆయన అయితే పనుకున్నారు, ఇక్కడ చూస్తున్నారా కింద పడుకొని ఉన్నారు ఆయన. నేను ఇక్కడ పక్కన కూర్చొని సర్లే కొంతసేపు అలా కూర్చున్నాను, కొంతసేపు ఫోన్ చూశాను, అంతా చేశాను. నిద్రపోతే ఇంకా పనులు అవ్వని చెప్పేసి నిద్ర అయితే పోలేదు నేను. ఇంకా పూలు తెచ్చానండి వచ్చేటప్పుడు, మల్లెపూలు. ఆ మల్లెపూలు అయితే ఇక్కడ కట్టేస్తున్నాను అనమాట. ఇంకా దేవుడికి వేయడానికి పనికి వస్తాయి కదా అని చెప్పేసి వచ్చేటప్పుడు తీసుకొచ్చాను. సో నేను ఒక లీటర్ తెచ్చాను, లీటర్ అయితే 50 రూపీస్ ఉన్నాయి, అందుకని లీటర్ తెచ్చేసాను అనమాట. చూసారా, నాకు 6 మూరల దాకా వచ్చేసాయండి మల్లెపూలు అయితే. సో చాలా బాగా వచ్చాయి కదా, చాలా బాగున్నాయి అనమాట. అందుకని చెప్పి తీసేసుకున్నాను, 2 రోజులు దేవుడికి పనికి వస్తాయి కదా అని చెప్పేసి.
అండ్ ఇక్కడైతే మొత్తం అవి చుట్టి పెట్టేస్తున్నాను అనమాట. మొత్తము అట్లా పెడితే మళ్ళీ ఎట్ట పడితే అట్టా ఉంటాయి కదా అని చెప్పేసి చుట్టేసి మంచిగా ఒక కవర్లో పెట్టి కట్టేసి తర్వాత బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడతానమాట. లేదంటే మొత్తం ఫ్రిడ్జ్ అంతా కూడా మల్లెపూల వాసన అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇట్లా చేస్తాను. సో ఇది ఈరోజు వీడియో మీకు నచ్చిందండి. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసేసేయండి. అండ్ వీడియో ఎలా అనిపించిందని చెప్పేసి కమెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. కొత్త వారు ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. సో మీరు చెప్పండి కమెంట్లో, మీకు వ్లాగ్స్ లాంగ్ వీడియోస్ కావాలా లేదా షార్ట్సే చూస్తారా అని చెప్పేసి, ఏది ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎంతమందికి చెప్తారని చెప్పేసి నేను కూడా చూస్తాను. సో రెండు నేనైతే షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఏది ఎక్కువ చూస్తే దాన్ని ఎక్కువ షేర్ చేస్తుంటాను అనమాట. అంతే, ఇంకేం లేదు. సో ఇది ఈరోజు వీడియో. బాయ్.